ఈరోజు మోహిని ekadashi. ఈరోజు వీడియోలో మనం వైశాఖ శుక్ల ekadashi అంటే మోహిని ఏకాదశి వ్రతకథ మరియు మహత్యం గురించి తెలుసుకుందాం. ఈ కథ పద్మపురాణంలోనిది. పాండురాజు పెద్ద కుమారుడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో, కృష్ణ, వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరేంటి? ఆ ekadashi ఫలితమేంటి? ఆ వ్రతాన్ని ఆచరించే విధానమేంటి? ఆ ekadashi యొక్క గొప్పతనమేమిటి? ఆ ఏకాదశికి సంబంధించిన కథ ఏమిటి? వివరంగా చెప్పమని వేడుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ధర్మరాజా, పూర్వము శ్రీరామచంద్రుడు కూడా నీవు నన్ను అడిగినట్లుగానే వశిష్ఠ మహర్షిని ప్రశ్నించాడు. అప్పుడు వశిష్ఠుడు శ్రీరామచంద్రుడికి ఒక మంచి కథను చెప్పాడు. ఆ కథను నేను నీకు వివరంగా చెబుతాను అని అన్నాడు. శ్రీరామచంద్రుడు వశిష్ఠునితో, మునిశ్రేష్ఠ, సమస్త పాపములను నశింపజేసేది, సమస్త దుఃఖములను పోగొట్టునట్టిది, వ్రతములన్నింటిలోకి ఉత్తమమైన వ్రతమును గూర్చి మీ ద్వారా వినాలని కోరుకుంటున్నాను. సీతా వియోగము వలన నేను అనేక దుఃఖములను అనుభవించాను కదా, అందువలన నేను చాలా భయపడుతున్నాను. అందుకని నేను మిమ్మల్ని ఈ విధంగా అడిగాను అని సవినయంగా ప్రార్థించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి, రామచంద్ర, నీవు చాలా మంచి ప్రశ్న వేశావు. ధర్మస్వరూపుడివైన నీవు ఇటువంటి ప్రశ్న వేయడం తగినదే. అందువలనని నీ నామము తలిచినంత మాత్రమునే మానవుడు పవిత్రుడవుతాడు. ప్రశ్న వేసిన వారిని బట్టి వారి యొక్క బుద్ధి చాతుర్యం తెలుస్తుంది. రామ, లోకమునందలి ప్రజల క్షేమమును కోరి నీవు నన్నీ ప్రశ్న వేశావు. అందువలన లోకహితం కోసం నేను నీ ప్రశ్నకు సమాధానాన్ని చెబుతాను. వ్రతములన్నింటిలో పవిత్రమైన ఉత్తమమైన వ్రతమును గూర్చి నీవు అడిగావు, శ్రద్ధగా విను అని అన్నాడు. శ్రీరామ, వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి మోహిని అని పేరు. ఈ ekadashi సమస్త పాపములను పరిహరిస్తుంది, అన్నింటికంటే శ్రేష్టమైనది. ఈ ekadashi వ్రతమును ఆచరించినందువలన మానవుడు మహాపాతకముల సమూహం నుండి, సమస్త వ్యామోహం నుండి విడిపింపబడతాడు, విముక్తిని పొందుతాడు. అందువల్ల నీ వంటి వారిచే ఈ వ్రతము గొప్పగా ఆచరించబడాలి. సమస్త పాతకములను, సమస్త దుఃఖములను ఈ ekadashi నివారించును, పుణ్యములను ప్రసాదిస్తుంది. శుభప్రదమైన ఒక కథను నీకు చెబుతాను. ఏకాగ్రమైన మనసుతో నేను చెప్పే కథను విను. అలా వింటే వినినంత మాత్రం చేతనే మహాపాపములన్నీ నశిస్తాయి.
రామచంద్ర, సరస్వతీ నదీ తీరము మిక్కిలి మనోహరంగా ఉంటుంది. దాని ఒడ్డున ఒక అందమైన పట్టణం ఉన్నది. ఆ పట్టణానికి భద్రావతి అనే పేరు. ఆ పట్టణంను ద్యుతిమాన అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతడు శ్రేష్టమైన రాజవంశంలో జన్మించినవాడు, సత్యవాక్య పాలన యందు నిష్ఠ కలవాడు, చంద్రవంశంలో జన్మించినవాడు, మంచి ధైర్యవంతుడు, సత్యప్రతిజ్ఞ కలవాడు. ఆ భద్రావతి పట్టణంలోనే ధనపాలుడు అనే పేరు కలిగిన, ధనధాన్యాది సకల సంపదలు కలిగిన ఒక వైశ్యుడు ఉన్నాడు. అతడు చాలా పుణ్యకార్యాలు చేస్తాడని ప్రసిద్ధి పొందాడు. ప్రజలు దాహమును తీర్చుకొనుట కోసం ఆ వైశ్యుడు చాలా ప్రదేశాలలో చలివేంద్రాలను నిర్మించాడు. యజ్ఞయాగాదులు చేసుకునేవారికి యజ్ఞయాగశాలను నిర్మిస్తుంటాడు. చెరువులను తవ్విస్తుంటాడు. నీడ కోసం అక్కడక్కడ చెట్లను కూడా నాటిస్తుంటాడు. ఈ విధంగా ఆ వైశ్యుడు అనేక ధర్మకార్యములను చేస్తుండేవాడు. బాటసారులకు సత్రములను కూడా కట్టించాడు. బాటసారులకు బసలు ఏర్పాటు చేసేవాడు. ఇంకనూ ఆ వైశ్యునకు విష్ణుమూర్తి పట్ల అపారమైన భక్తి కూడా ఉన్నది. పరమశాంత స్వభావం కలవాడు. అతనికి ఐదుగురు కుమారులున్నారు. మొదటివాడి పేరు సుమనుడు, రెండవ వాడి పేరు ద్యుతిమంతుడు, మూడవ వాడి పేరు మేధావి, నాలుగవ వాడు సుకృతి, ఇక ఐదవ వాడి పేరు దుష్టబుద్ధి. పేరుకు తగ్గట్టుగానే అతడు నిరంతరం మహాపాపములను చేయడంలోనే ఆసక్తి కలిగి ఉండేవాడు. ఎల్లప్పుడూ వేశ్యలతోనే తిరుగుతూ ఉండేవాడు. తనను గొప్ప మొనగాడు అని భావించేవాడు. జూదము మొదలైన చెడు వ్యసనములయందు ఆసక్తి కలిగి ఉండేవాడు. పరస్త్రీలను అనుభవించడంలో ఆనందాన్ని పొందేవాడు. దేవాలయంలోని దేవతల వైపు చూసేవాడు కాదు. అతిథి అభ్యాగతులను ఆదరించేవాడు కాదు. పెద్దవారిని, ముసలివారిని, చివరికి తల్లిదండ్రులను కూడా పూజించేవాడు కాదు, గౌరవించేవాడు కూడా కాదు. ఒక్కసారి కూడా బ్రాహ్మణులను గౌరవించలేదు, పూజించలేదు. ఈ విధంగా దుష్టబుద్ధి, న్యాయ విరుద్ధమైన, ధర్మ విరుద్ధమైన పనులను నిరంతరం చేస్తుండేవాడు. దుర్మార్గమైన ప్రవృత్తి వలన తాతతండ్రులు సంపాదించిన ధనమును విచ్చలవిడిగా ఖర్చు చేసేవాడు. తినకూడని వస్తువులనే తినేవాడు. ఎల్లప్పుడూ కళ్ళు తాగుతూ కైపులోనే ఉండేవాడు. మహాపాపాత్ముడు అయినాడు.
నాలుగు రోడ్లు కలియ చోట్ల నలుగురు తిరుగుతుండగా, అందరూ చూస్తుండగా వేశ్యలపై చేతులు వేసి తిరుగుతుండేవాడు. తాను చేసే ఘనకార్యములను అందరూ చూస్తున్నారా లేదా, తన గూర్చి ఎవరెవరు ఏ విధంగా అనుకుంటున్నారు అని అన్ని దిక్కులకు తన చూపును ప్రసరింపజేసేవాడు. ఇలా అతను తిరుగుతుండగా ఒకసారి అతన్ని తండ్రి చూశాడు. తండ్రి అతన్ని అసహించుకున్నాడు. అందుకని తండ్రిపై కోపం తెచ్చుకుని ఇంటికి వచ్చిన తర్వాత చాలా బలములు కలిగిన సేవకులచే తండ్రిని ఇంటి నుండి బయటికి గెంటి వేయించాడు. అతని ప్రవర్తన బంధువులందరికీ తెలిసింది. అతన్ని బంధువులెవరూ చేరనివ్వడం లేదు. కొంతకాలానికి తన చేతి యందు ఉన్న ఉంగరములను, కంఠాభరణములను తక్కువ ధరకే అమ్మేసి ఆ ధనముతో కొంతకాలం కాలక్షేపం చేశాడు. అతని వద్ద ధనము పూర్తిగా అయిపోయిన విషయమును వేశ్యలు తెలుసుకున్నారు. అతనితో ప్రవర్తించిన వేశ్యలు అతన్ని వారి వద్దకు రానివ్వడం లేదు. ఒకవేళ వచ్చినా గుమ్మం వద్దనే తిడుతున్నారు, అవమానిస్తున్నారు. ధనహీనులు అయిన వారితో వేశ్యలకు పని ఉండదు కదా. దుష్టబుద్ధికి ధరించడానికి పరిశుభ్రమైన వస్త్రాలు కూడా లేకుండా పోయినాయి. అందువల్ల పూర్తిగా మాసిపోయిన, చినిగిపోయిన వస్త్రములనే కట్టుకొని తిరుగుతూ ఉండేవాడు. తినడానికి సరి అయిన తిండి కూడా ఉండేది కాదు. దానితో ఆకలితో బాధపడుతూ ఉండేవాడు. మిక్కిలి దుఃఖిస్తూ, అయ్యో ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఎక్కడికి పోవాలి, ఇక మీదట నా జీవితం ఏ విధంగా గడుస్తుంది అని ఆలోచించసాగాడు. మరే విధంగానూ జీవితమును గడుపుకొనుటకు అతనికి అవకాశం లభించలేదు. చివరకు దొంగతనం చేయడం ప్రారంభించాడు. దొంగతనం చేయడం మొదటిసారైనందువలన మొదటి రోజునే రాజభటులకు దొరికిపోయాడు. భటులు అతన్ని పట్టుకున్నారు. కాని అతని తండ్రి ధార్మికుడు, గౌరవనీయుడు కనుక అతని ముఖం చూసి కొద్ది శిక్షను మాత్రమే వేసి మొదటి తప్పుగా గుర్తించి క్షమించి వదిలిపెట్టారు. చేసేది లేక అతడు మళ్లీ రెండవసారి కూడా దొంగతనం చేశాడు. దొరికిపోయాడు. భటులు ఈసారి పూర్వం కంటే కొంచెం కఠినంగా శిక్షించారు. తరువాత విడిచిపెడుతూ గట్టిగా మందలించి హెచ్చరించారు. ఇకపై దొంగతనం చేయనని మాటిచ్చాడు. అయినప్పటికీ కొన్ని రోజులు గడిచిన తర్వాత జీవితం సాగే మార్గం లభించనందువలన మరలా దొంగతనం చేస్తూ భటులకు దొరికిపోయాడు. ఎన్నిసార్లు మందలించినా హెచ్చరించినా అతడు తన యొక్క చెడ్డ బుద్ధిని మార్చుకోలేకపోయాడు.
దుర్వ్యసనము అంత బలవంతమైనది. తాను చేసే దురాచారములను అతడు విడిచిపెట్టలేకపోయాడు. భటులు కూడా విసిగిపోయారు. అతడికి బేడీలు వేసి బంధించారు. కారాగారంలో బంధించి ఉంచారు. కొరడాలతో కొట్టారు. అనేక విధములైన జైలు శిక్షలను అనుభవింపజేశారు. చిట్ట చివరకు రాజు వద్దకు తీసుకొని వెళ్లారు. రాజు అతడు చేసిన నేరములన్నింటినీ విచారణ చేశాడు. బుద్ధిహీనుడా, నీలాంటి వారిని రాజ్యమునందు ఉండనివ్వకూడదు. కనుక నీవు రాజ్యమును వదిలిపెట్టి వెళ్ళిపో అని ఆదేశించాడు. అతని బంధనములను ఊడదీయించాడు. జైలు నుండి తరిమి కొట్టించాడు. అప్పుడు దుష్టబుద్ధి మిక్కిలి భయపడుతూ రాజ్యమును వదిలిపెట్టాడు. భయంకరమైన అరణ్యములకు చేరుకున్నాడు. ఆకలి దప్పికలకు మిక్కిలి బాధపడుతూ నీటి కోసం, ఆహారం కోసం అరణ్యంలో అటూ ఇటూ పరిగెత్తేవాడు. సింహం ఏ విధంగా తన కంటపడిన జంతువును పట్టి తింటుందో అదేవిధంగా అతడు కూడా తన కంటపడిన లేన్లను, అడవి పందులను, చిన్న చిన్న అడవి జంతువులను చంపుతూ తన ఆకలిని తీర్చుకునేవాడు. క్రమంగా మాంసాహారం తినడానికి అలవాటు పడిపోయాడు. కొంతకాలం గడిచేసరికి అతడికి అడవిలో నివసించడం కూడా అలవాటయ్యింది. ధనుర్బాణములను తయారు చేసుకున్నాడు. అమ్ముల పొదిని వీపుకు కట్టుకున్నాడు. అరణ్యమంతా తిరుగుతున్నాడు. చిన్న చిన్న పక్షులను, జంతువులను, చకోర పక్షులను, నెమళ్లను, గ్రద్దలను, ఎలుకలను కూడా ఏమాత్రం దయలేకుండా చంపుతున్నాడు. తనకు ఆహారం అవసరం లేకపోయినా పశుపక్షాలను చంపడం మాత్రం మానలేదు. అతడు చెయ్యడానికి మరో పని ఏదీ అతనికి ఆలోచన తట్టలేదు. అందువల్ల నిరంతరం ఎడతెరుపు లేకుండా జీవహింస చేస్తూనే ఉన్నాడు. అతని గుండె బండరాయిగా మారిపోయింది. దయ అనే విషయం అతడు మర్చిపోయాడు. పూర్వజన్మలో చేసిన పాపముల కారణంగా అతడు మరింతగా పాపమనే బురదలో కూరుకుపోయాడు. అతని హృదయము, మనస్సు దుఃఖంతోనూ శోకంతోనూ నిండి ఉన్నాయి. పగలు రాత్రి నిరంతరం తన యొక్క ముందుగతి ఏమిటి అని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అతనికి దిక్కుతోచకుండా పోతుంది. ఒకానొకనాడు అతను చాలా దూరంగా ఉన్న అరణ్యంలో తిరుగుతున్నాడు. అతనికి ఏ జన్మలోనో చేసిన పుణ్య విశేషం కొద్దిగా మిగిలి ఉన్నది. ఆ కారణంగా అతనికి కౌండిన్య మహర్షి ఆశ్రమం కనబడింది. అది వైశాఖ మాసం. కౌండిన్య మహర్షి గంగానదిలో స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. దుఃఖంతో కృంగిపోతున్న దుష్టబుద్ధి మహర్షిని సమీపించాడు. మంచి వేసవికాలం అయినందువల్ల వేడి ఎక్కువగా ఉన్నది. కౌండిన్య మహర్షి స్నానం చేసి నీరు కారుతున్న వస్త్రములతోనే ఆశ్రమమునకు వెళ్ళుచున్నాడు. దుష్టబుద్ధి ఆయనను వెంబడించి వెళ్తున్నాడు.
మహర్షి ధరించిన వస్త్రము నుండి జారుతున్న నీటి బిందువులు గాలికి ఎగిరి వెనుక నడుస్తున్న దుష్టబుద్ధి మీద పడుతున్నాయి. ఒక్కొక్క బొట్టు పడుతున్నప్పుడల్లా అతని పాపరాశి కొద్ది కొద్దిగా తరిగిపోతున్నది. అతని దురదృష్టం కూడా కొంత తగ్గింది. దానితో అతనికి అవకాశం లభించింది. అతడు మహర్షికి ఎదురుగా నిలబడ్డాడు, నమస్కరించాడు. దుష్టబుద్ధి మహర్షితో, ఓ బ్రాహ్మణోత్తమ, నేను పుట్టిన దగ్గర నుండి పాపములను చేస్తున్నాను. పరమ పాపాత్ముడను. ప్రస్తుతం నా వద్ద ధనమేదీ లేదు. ధనంతో పనిలేని నా పాపములను పోగొట్టునట్టి ప్రాయశ్చిత్తం ఏదైనా ఉంటే నా యందు అనుగ్రహం ఉంచి నాకు వివరించండి అని అన్నాడు. అప్పుడు మహర్షి దివ్యదృష్టితో గడిచిపోయిన అతని జీవితమును అంతటిని తెలుసుకున్నాడు. వెంటనే దుష్టబుద్ధితో, ఓయి, నీవు నీ పాపములను పోగొట్టుకొనదలిచినట్లయితే నేను చెప్పే మాటలను జాగ్రత్తగా విను. వైశాఖ మాసంలో శుక్లపక్షమునందు ఒక ekadashi వస్తుంది. దానికి మోహిని అని పేరు. ఆ రోజున నువ్వు నా మాట మీద నమ్మకముంచి ఉపవాస వ్రతమును చెయ్యు. ఆ వ్రత ప్రభావం వలన మేరుపర్వతమంత పెద్ద పాప సమూహమైనప్పటికీ నశిస్తుంది. మానవులు గత జన్మలలో ఎన్ని పాపములను చేసినప్పటికీ అవి అన్నియు మోహిని ekadashi నాటి ఉపవాస వ్రతం వలన నశించుట తప్పనిసరిగా జరుగును. ఈ మోహిని వ్రతం యొక్క మహత్యము చాలా గొప్పది అని మహర్షి చెప్పాడు. దుష్టబుద్ధి మహర్షి చెప్పిన మాటలను విన్నాడు. అపరిమితమైన ఆనందాన్ని పొందాడు. కౌండిన్య మహర్షి ఉపదేశించిన ప్రకారంగా శాస్త్ర పద్ధతిని అనుసరించి మోహిని ekadashi వ్రతాన్ని చేశాడు. దానితో ఆ వ్రత ప్రభావం వలన దుష్టబుద్ధి యొక్క పాపములన్నీ తొలగిపోయాయి. దుష్టబుద్ధి దివ్యమైన దేహమును ధరించాడు. గరుడ విమానం ఎక్కాడు. ఏ బాధలు లేనటువంటి వైకుంఠలోకమును చేరుకున్నాడు. వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడితో, రామచంద్ర, మోహిని ekadashi మహిమ తెలిసింది కదా. అజ్ఞానమనే మోహమును నశింపజేస్తుంది. చరాచర ప్రాణికోటితో నిండిన ఈ మూడు లోకములందును ఈ వ్రతమును మించిన వేరొక వ్రతం లేదు. మహారాజా, యజ్ఞములు, యాగములు, పుణ్యతీర్థములు, దానములు మొదలగున్నవి ఎన్ని చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా ఈ ఏకాదశి వ్రతఫలములో పదహారవ వంతు కూడా సాటిరావు. ఈ మాటల్లో ఆశ్చర్యమేమీ లేదు. ఈ మోహిని ekadashi మహత్యమును చదివినను విన్నను వెయ్యి గోదానములు చేసినంతటి మహాపుణ్యం లభిస్తుంది.